చికెన్ ఆర్ మటన్ కర్రీలోకి రెగ్యులర్ బగారా కాకుండా ఇలా కొబ్బరి పాలతో రైస్ చేసి చూడండి, ఆహా పక్కా నచ్చుతుంది. ఒక బౌల్లో ఆయిల్ అండ్ నెయ్యి వేసి అది కాగిన తర్వాత బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసేయండి. అవి కొంచెం దోరగా వేపుకోండి. ఆ తర్వాత ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసేయండి. వాటిని కొంచెం మంచిగా అలా అలా కదుపుకొని ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసి ఉంచుకున్న గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేయండి. హాఫ్ ఆఫ్ the వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి పచ్చివాసన పోయేలా మంచిగా కదుపుకోండి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ అండ్ ఒక కప్పు కొబ్బరి మిల్క్, కోకోనట్ మిల్క్ మీకు ఎక్కడైనా విజీ ఈజీగా దొరికిపోతుంది సూపర్ మార్కెట్స్లో. అలానే కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేసేసుకోండి. కడిగి పక్కన ఉంచుకున్న రైస్ని కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు మనం దాన్ని కుక్కర్లో పెట్టేసి నెయ్యి వేసి స్విచ్ ఆన్ చేస్తే ఆటోమేటిక్గా మగ్గిపోతుంది. విత్ ఇన్ ట్వంటీ మినిట్స్లో ఈ కొబ్బరి పాల రైస్ రెడీ అయిపోతుంది. చికెన్ ఆర్ మటన్ కర్రీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ఒక్కసారి మీరు చేసి చూసారంటే పక్కా నచ్చుతుంది. బాయ్.